కాంగ్రెస్ లో ఎదురు చూపులకు తెరపడింది. మరి బీజేపీ కసరత్తు కొలిక్కి వచ్చేదెప్పుడు? కమలం శ్రేణుల్లో ఇప్పుడు ఇదే చర్చ. బీసీ నేతకు పగ్గాలిచ్చింది హస్తం పార్టీ. మరి కమలం పార్టీ ఆలోచన ఏంటి? అధికార పార్టీ స్ట్రాటజీనే బీజేపీ ఫాలో అవుతుందా? మరో వ్యూహంతో ముందుకెళ్తుందా? telangana bjp అధ్యక్ష పదవి రేసులో ఉన్న నేతల్లో ఎవరి బలాలేంటి, ఎవరి బలహీనతలేంటి?
కసరత్తు ఆలస్యమైన టీపీసీసీ బాధ్యతల విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించింది కాంగ్రెస్ అధిష్టానం. రేవంత్ రెడ్డి సీఎంగా ఉండడంతో బీసీ నాయకుడిని telangana కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించింది. పార్టీతో దశాబ్దాల అనుబంధమున్న మహేష్ కుమార్ గౌడ్కి టీపీసీసీ బాధ్యతలు అప్పగించింది. అధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షుడెవరన్న సస్పెన్స్కి మొత్తానికి తెరపడింది. దీంతో ఇప్పుడు బీజేపీ పగ్గాలు ఎవరికన్నా చర్చ మొదలైంది. ఎందుకంటే రాష్ట్ర బీజేపీ సారథ్య బాధ్యతలపై కొన్ని నెలలుగా చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఈ పదవి కోసం పోటీ పడుతున్న నేతల మధ్య గ్యాప్ పెరుగుతోందే తప్ప పార్టీ హైకమాండ్ మాత్రం ఎటూ తేల్చడం లేదు. కాంగ్రెస్ వ్యూహాన్ని బట్టి కమలం పార్టీ నిర్ణయం ఉండొచ్చన్న ప్రచారం కూడా తెరపైకి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ బీసీ నాయకుడికి పగ్గాలివ్వడంతో బీజేపీ వ్యూహంపై చర్చ మొదలైంది. ప్రస్తుతం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయనకు రెండోసారి కేంద్ర మంత్రి పదవి ఇవ్వగానే పార్టీ పగ్గాలు మరొకరికి ఇవ్వడం ఖాయమని తేలిపోయింది. రేసులో ఉన్నామంటూ ఇప్పటికే కొందరు నేతలు సంకేతాలిస్తున్నారు. కొందరు అగ్రనేతల ద్వారా లాబీయింగ్ ప్రయత్నాల్లో కూడా ఉన్నారు. కాంగ్రెస్ బీసీ కార్డు ప్రయోగించడంతో బీజేపీ కూడా బీసీ నేతకే telangana బాధ్యతలిచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించింది పార్టీ అగ్రనాయకత్వం. అసెంబ్లీలో బీజేపీ సీట్లు పెరిగాయి. 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. పార్లమెంట్ ఎన్నికల్లోనూ బీజేపీ అనూహ్యంగా పుంజుకుంది. గతం కంటే రెట్టింపు సీట్లు గెలుచుకుంది. వచ్చే ఎన్నికల్లో telangana లో అధికారమే లక్ష్యమంటున్న బీజేపీకి రాష్ట్ర నాయకత్వ బాధ్యతలు అత్యంత కీలకంగా మారిపోయింది. ఆయన లైన్లో ఉన్నారు, ఫలానా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారనే ప్రచారమే తప్ప telangana పగ్గాలు ఎవరికి అప్పగించాలో బీజేపీ అధిష్టానం ఇంకా తేల్చుకోలేకపోయింది.
ఎప్పుడో జూలై నెలాఖరుకే తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుణ్ణి ప్రకటిస్తామని లీకులిచ్చింది పార్టీ హైకమాండ్. కానీ సెప్టెంబర్ నెల వచ్చేసినా ఇంకా అధ్యక్ష బాధ్యతలు ఎవరికివ్వాలో ఓ నిర్ణయానికి రాలేకపోయింది. ఒకరికి ఒకే పదవి పాలసీ పెట్టుకున్న బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించి మరో నాయకుడికి అప్పగించే విషయంలో ఎందుకో మీనమేషాలు లెక్కిస్తోంది. దీంతో ఆ పదవి కోసం పోటీ పడుతున్నారు పార్టీ సీనియర్లు. ఏకంగా నలుగురు ఎంపీలు టీబీజేపీ రేసులో కనిపిస్తున్నారు. ఈటెల రాజేందర్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్న కమలం పార్టీ ఫైర్ బ్రాండ్ రాజాసింగ్ కూడా పోటీ పడుతున్నారు. అదే సమయంలో విధేయతకు పెద్దపీట వేయాలని పాత తరం నేతలు కోరుకుంటున్నారు. దీంతో తెలంగాణ అధ్యక్ష బాధ్యతలు ఎవరికివ్వాలన్న దానిపై తర్జన భర్జనలు పడుతోంది బీజేపీ అధిష్టానం. కాంగ్రెస్ పార్టీ బీసీకి అవకాశం ఇవ్వడంతో telangana bjp అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న ఈటెల రాజేందర్లో ఆశలు పెరిగాయి. కేంద్ర మంత్రి ఆశించి భంగపడ్డ ఎంపీ ఈటెలకు హైకమాండ్ నుంచి అప్పట్లో పిలుపందడంతో ఆయనకే అధ్యక్ష పదవి ఖాయమని ప్రచారం జరిగింది. అగ్రనేతల నుంచి అలాంటి సంకేతాలే ఉండడంతో తెలంగాణ నేతల్లో కొందరు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో టీబీజేపీ అధ్యక్ష పదవిని ఎటూ తేల్చకుండా నానుస్తూ వస్తోంది పార్టీ హైకమాండ్. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అభ్యంతరాలున్నా ఏకాభిప్రాయం కుదరకపోయినా telangana bjp కొత్త అధ్యక్షుడెవరో తేల్చక తప్పేలా లేదు. శాసనసభాపక్ష నేత విషయంలోనూ ఇలాగే తాత్సారం చేసింది బీజేపీ అధిష్టానం. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యేదాకా ఎవరికి బాధ్యతలివ్వాలో తేల్చుకోలేకపోయింది. చివరికి మహేశ్వర్ రెడ్డికి బీజేఎల్పీ నేతగా బాధ్యతలిచ్చినా ఎమ్మెల్యేల మధ్య సమన్వయం లేదన్న ప్రచారం ఉంది. దీంతో telangana bjp అధ్యక్షుడి ఎంపిక అధిష్టానానికి పెద్ద సవాలుగానే ఉంది. బీసీ సామాజిక వర్గానికే పార్టీ రాష్ట్ర పగ్గాలివ్వాలనుకుంటే మాత్రం ఈటెల రాజేందర్ పేరుని అధిష్టానం పరిశీలించే అవకాశం ఉంది. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన ఈటెల ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్లో మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. బీఆర్ఎస్తో విభేదించి బయటకొచ్చి హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచారు ఈటెల రాజేందర్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయినా మల్కాజ్గిరి ఎంపీగా గెలిచి మళ్లీ సత్తా చాటుకున్నారు. కేంద్ర మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నా కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్కి అవకాశం ఇచ్చింది అధిష్టానం. దీంతో రాష్ట్ర పగ్గాలిస్తే తన నాయకత్వ పటిమ చాటుకోవాలన్న పట్టుదలతో ఉన్నారు ఈటెల. కానీ పార్టీతో సుదీర్ఘకాల అనుబంధం లేకపోవడమే ఈటెలకున్న మైనస్ పాయింట్. మున్నూరు కాపు వర్గానికి చెందిన నిజామాబాద్ ఎంపీ అరవింద్ కూడా అధ్యక్ష బాధ్యతలపై నమ్మకం పెట్టుకున్నారు. అధికార పక్షంపై విమర్శల్లో ముందుండే అరవింద్ ఓ ఛాన్స్ ఇస్తే సత్తా చాటుతానంటున్నారు. టీపీసీసీ కొత్త అధ్యక్షుడి జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు ధర్మపురి అరవింద్. రెండోసారి ఎంపీ కావడం, దూకుడుగా వెళ్లే స్వభావం తనకు ప్లస్ అనుకుంటున్నారాయన.
Mahabubnagar MP DK Aruna, Medak MP Raghunandan Rao కూడా టీబీజేపీ అధ్యక్ష పదవిపై ఆశలు పెట్టుకున్నారు. ఇద్దరూ పార్టీ వాయిస్ బలంగా వినిపించే నేతలే. అరుణ రెడ్డి సామాజిక వర్గమైతే రఘునందన్ రావు వెలమ వర్గం. దీంతో బీసీకే ఇవ్వాలని అధిష్టానం ఫిక్స్ అయితే వారికి అవకాశం లేనట్టే. సామాజిక వర్గ సమీకరణాలు కాకుండా బలమైన నాయకత్వం కావాలని అధిష్టానం భావిస్తే మాత్రం ఆ ఇద్దరూ రేసులో ఉన్నట్టే. ఇక మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన రాజాసింగ్ శాసనసభాపక్షం బాధ్యతలు ఇవ్వలేదన్న అసంతృప్తితో ఉన్నారు. ఆయన కూడా telangana bjp అధ్యక్ష పదవి కోరుకుంటున్నా వివాదాలే ఆయనకు మైనస్ అయ్యేలా ఉన్నాయి. ప్రజాప్రతినిధులుగా లేకపోయినా మరికొందరు సీనియర్లు కూడా తమకు అవకాశం దక్కకపోతుందా అని ఎదురు చూస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల ముందు కొత్త అధ్యక్షుడిని ప్రకటించడం కొరివితో తలగొక్కోవడమేనని బీజేపీ అధిష్టానం భావిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇదే ఒపీనియన్తో ఉంటే ఇప్పుడున్న అధ్యక్షుడితోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లేలా ఉంది. ఎప్పటికైనా తప్పదనుకుంటే ఈ నెలలోనే అటో ఇటో తేల్చబోతోంది. ఈ సందిగ్ధ పరిస్థితితోనే రాష్ట్ర నాయకత్వం కూడా అంత యాక్టివ్గా లేదంటోంది పార్టీ క్యాడర్. ఒకప్పుడు రాష్ట్ర పార్టీలో ఒకరిద్దరు, మహా అయితే ముగ్గురో నలుగురో ముఖ్య నాయకులుండేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. ప్రజాప్రతినిధుల సంఖ్య కూడా పెరిగింది. గతంలోని క్రమశిక్షణ పార్టీలో కనిపించడం లేదనేది మరో చర్చ. కవితకు బెయిల్తో బీజేపీ ఇరకాటంలో పడింది. బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణకు అన్యాయం చేసిందని కేంద్రంపై నిందలేసినా పార్టీ నాయకత్వం గట్టిగా తిప్పికొట్టలేకపోయింది. మొన్నటి వరదల్లో సహాయక చర్యల విషయంలోనూ కేంద్రాన్ని టార్గెట్ చేసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల విషయాన్ని తొందరగా తేల్చాల్సిన అధిష్టానం ఇంకా మౌనంగానే ఉంది. ఓటమి తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ బలహీనపడింది. దీంతో గట్టి ప్రయత్నం చేస్తే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రావచ్చని బీజేపీ ఆశ పడుతోంది. పార్టీ అగ్రనాయకత్వం కూడా అదే టార్గెట్ పెట్టుకుంది. కానీ పార్టీని నడిపించేదెవరో మాత్రం ఓ నిర్ణయానికి రాలేకపోతోంది హైకమాండ్. ఇంత కసరత్తు చేసి చివరికి బీజేపీ హైకమాండ్ పార్టీని ఎవరి చేతుల్లో పెడుతుందో మరి.